నా పేరు పోతురాజు. ముందుగా డాక్టర్ జి పెంచలయ్య సారికి కృతజ్ఞతలండి. నేను ఒక మెకానిక్ స్థాయి నుంచి కష్టపడి టీచర్ జాబ్ సాధించడానికి సహకరించిన గనీ స్టడీస్ డాక్టర్ జి పెంచలయ్య సారికి మొదటిగా నా కృతజ్ఞతలు. అలానే రెండు వేల పంతొమ్మిదిలో డిఎస్సి మిస్ అవటం వల్ల అప్పటి నుంచి సార్ యొక్క దర్శకత్వంలో సలహాలు సూచనలు తీసుకుంటూ మంచిగా టెట్లో కూడా వన్ వన్ ఫార్టీ నూట పదిహేను పాయింట్ టూ సెవెన్ మార్కులు సాధించడానికి సహకరించిన మన పెంచలయ్య సార్కి కృతజ్ఞతలు. అలానే ఈ డిఎస్సిలో ప్రతి అంశంలో ప్రతి డౌట్ వచ్చినప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినా సారు ఎక్స్ప్లెనేషన్ చేస్తూ దానికి సంబంధించిన సలహాలు సూచనలు ఇస్తూ నా యొక్క విజయానికి ఒక మెకానిక్ స్థాయి నుంచి ఒక టీచర్ స్థాయికి ఎదగటానికి సహకరించిన పెంచలయ్య సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అలానే నన్ను జీవితంలో మార్చినటువంటి ఒకే చాలా చాలా బిట్లు ఉన్నాయి. అలానే ఒక బిట్టు మీకు ఎగ్జామ్ చెప్పబోతున్నాను. అదేంటంటే పదవీ కాలం లేని వ్యక్తి ఈ క్రింది వారిలో అన్నారు. నేను గన్ షాట్ బిట్టు పెట్టేశాను, అది అడ్వకేట్ జనరల్. అట్లాంటి బిట్లు కోకొల్లలు ఉన్నాయి. సారు చెప్పిన అన్నింటిలో ప్రతి నిమిషంలో కూడా నేను అవగాహన చేసుకుని అర్థం చేసుకుని నా విజయానికి తోడ్పడినటువంటి గనీ సార్కి మరొకసారి ధన్యవాదాలు చెబుతూ, ఈ స్థాయికి రావటానికి ప్రధానమైన కారణమైనటువంటి గనీ స్టడీస్ తరపున నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అలానే ప్రతి అంశంలో ఒత్తిడి విషయంలో కూడా ఒత్తిడిని తీసేసి గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ చేసినటువంటి గనీ సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. గనీ సార్ మీకు ధన్యవాదాలు. Thank you, thank you sir.